ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానములోనికి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. నాయన, ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. వాక్యం ద్వారా నాయన మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి మీ పరిచర్యలో వాడుకొనమని ప్రార్థిస్తున్నాం. మా జీవితంలో ప్రభా మీరు చాలా దేవుడిగా ఉంటూ మాతో ఉంటూ మాలో ఉంటూ మమ్మల్ని నడిపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసు దేవుడని, కాబట్టి ఆయన మన ఆరాధనను స్థిరపరచునని స్వీకరించునని ఈ వాక్య భాగంలో మనము చూస్తూ ఉంటాం. అయితే మత్తయి సువార్త 2:1-2 వచనాల్లో మనం చూసినట్లయితే, రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యూదుల రాజు యొద్దకు జ్ఞానులు వచ్చినట్లుగా, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినట్లుగా యెరూషలేమునకు వచ్చి యూదుల రాజైన హేరోదును అడుగుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏమని అడుగుతున్నారంటే, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు అని అడుగుతున్నారు. ఎవరిని అడుగుతున్నారంటే రాజైన హేరోదును అడుగుతున్నట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పుడు రాజైన హేరోదు తన యొక్క ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోవటానికి ప్రయత్నించినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తాం. అప్పుడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. రాజు దగ్గరికి వచ్చి రాజుని గురించి, రాజు ఎక్కడ పుట్టి ఉన్నాడని అడగటము, అక్కడ రాజు మరి ఆ యొక్క జ్ఞానులను మీకు ఎలాగ తెలుసు రాజు పుట్టి ఉన్నాడని, ఎక్కడ పుట్టాడు అని అడుగుతున్నారు అని హేరోదు రాజు జ్ఞానులను అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే జ్ఞానులు ఏమంటున్నారంటే, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్తున్నారు. ఆయన నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రాన్ని పట్టుకుని వారు దేవుని వెతుకుచు మరి తూర్పు దిక్కు నుంచి నక్షత్రాన్ని చూస్తూ వస్తున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అయితే మత్తయి సువార్త 2:10-11 ప్రకారము వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చూడండి, ఇక్కడ హేరోదు రాజును అడగటం చూస్తున్నాము. హేరోదు రాజు ఈ దేని గుర్తును బట్టి వారు వచ్చారో ఆ విషయాన్ని హేరోదు రాజుకు చెప్పినట్లుగా కూడా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. మరలా వారికి ఆ నక్షత్రము ఏం చేసిందంటే అండి, దారి చూపించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువును చూపించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. నేటి దినాల్లో ఉన్న మనము ప్రభువును తెలుసుకున్న మనము ప్రభువునందు ఆనందిస్తూ ఆ నక్షత్రము వలె మనం అనేకులకు మార్గము చూపించేవారంగా ఉండాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. ఆ నక్షత్రమును చూసి ఆ జ్ఞానులు ఆ ఇంటిలోకి ప్రవేశించినట్లుగా చూస్తున్నాం. ఎలాగంటే అండి, ఎలా ప్రవేశించారు ఇంటి లోపలికి? అత్యానందభరితులై ఆ ఇంటిలోనికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఇంట్లోకి వచ్చిన వారు ఏమి చూస్తున్నారంటే తల్లి అయిన మరియను చూస్తున్నారు, ఆ శిశువును కూడా చూస్తున్నట్లుగా ఇక్కడ లేఖనం మనకు తెలియపరుస్తుంది. చూసిన వెంటనే వారు ఏమి చేశారో కూడా చక్కగా రాయబడింది. వారు ఏం చేశారంటే అండి, సాగిలి పడినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే సరెండర్ అయినట్టుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తాం. తమ యొక్క దేహములను దేవునికి మరి లోపరిచినట్లుగా ఇక్కడ లేఖనము మనకి తెలియపరుస్తుంది. లోపరిచి దేవునికి లోబడి అలాగే ఉండిపోలేదండి. వారు ఏం చేశారంటే అంటే దేవునికి ఆయనను పూజించి తమ పెట్టెలు ఇప్పి అని ఉంది. ఆయన పెట్టెలు, ఆ వచ్చిన జ్ఞానులు వారు తూర్పు దేశపు జ్ఞానులంటే చాలా గొప్ప జ్ఞానులుగా మనము వీరిని గమనించవచ్చు. తూర్పు దేశపు జ్ఞానుల గురించి పరిశుద్ధ గ్రంథంలో అనేక చోట్ల రాయబడినట్లుగా మనం చూడవచ్చు. వీరు చాలా తెలివైన వారు, గొప్పవారని కూడా లేఖనం మనకి తెలియజేస్తుంది. అటువంటి గొప్పవారు, తెలివైన వారు ఎవరి దగ్గరికి వచ్చారండి? ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయనను కనుగొనటానికి మరి వారు ఒక నక్షత్రాన్ని చూసి అత్యానందభరితులైనట్లుగా లేఖనం మనకి తెలియపరుస్తుంది. అత్యానందభరితులై వారి ఇంటి లోపలకు వచ్చి ఏం చేశారు? ప్రభు అయిన యేసు ప్రభు శిష్యునిగా చూసి ఆయనకు సాగిలపడినట్లుగా వారు ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. సాగిలపడి ఊరుకోలేదు, కానీ ఆయనను పూజించారని కూడా మనం చూస్తున్నాం. పూజించి ఊరుకోలేదు, కానీ వారు తమ పెట్టెలు ఇప్పినట్లుగా చూస్తున్నాం. ఈ పెట్టెలు అనగా ఏమిటి అని మనం చూస్తే వారి యొక్క హృదయాలు ఇప్పారు. మనము కూడా ప్రభు యొద్దకు అత్యానందభరితులమై ప్రభు యొద్దకు వచ్చాము. వచ్చి మనము అలాగ ఊరుకునే ఉండిపోకూడదు. ఈ జ్ఞానుల వలె తమ పెట్టెలు ఇప్పినట్లుగా మనము మన హృదయాన్ని ఆయన పాదముల యొద్ద సమర్పించాలి. ఆయన పాదముల యొద్ద మన యొక్క హృదయాన్ని కుమ్మరించాలి. కుమ్మరించి ఆయనను పూజించాలి. ఇంకా పెట్టెలు ఇప్పిన తరువాత వారు ఏం చేశారంటే అండి, ఆ పెట్టెలలో ఏమేమి అయితే పెట్టుకుని వచ్చారో వాటిని మరి ప్రభుకు సమర్పించినట్లుగా చూస్తున్నాం. మొదటిగా బంగారమును సమర్పించినట్లుగా చూస్తున్నాం. ఈ బంగారము పరిశుద్ధతకు గుర్తుగా కనబడుతుంది. నీవు నీ హృదయాన్ని దేవునికి అర్పించినప్పుడు, దేవుని యొద్ద నీ హృదయాన్ని కుమ్మరించినప్పుడు దేవుడు నీ హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రతనిస్తాడు. కాబట్టి పరిశుద్ధంగా పవిత్రంగా నువ్వు జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. రెండవదిగా ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాంబ్రాణిని సమర్పించినట్లుగా చూస్తాం. ఈ సాంబ్రాణి ఎలా దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రభువుకి, మరి ప్రభువు బలిగా వచ్చినట్లుగా ఈ సాంబ్రాణి మనకు కనబడుతుంది. పాత నిబంధన గ్రంథంలో ఈ యొక్క పశువులను బలిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ బలులు దేవునికి ఇష్టకరంగా ఉండాలని మనము వాక్య భాగంలో చూస్తాం. సాంబ్రాణిని వారు సమర్పించినప్పుడు సాంబ్రాణి ధూపం వలె దేవుని యొద్దకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అలాగే ప్రభు ఆ యొక్క ధూపము దేవునికి సువాసన ఆగ్రహించి ప్రభువే దిగొచ్చినట్లుగా మనం సొలొమోను దేవాలయంలో చూస్తూ ఉంటాం. ఆ మూడవదిగా బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించినట్లు చూస్తున్నాం. ఈ బోళము అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే చేదుకు, శ్రమలకు సాదృశ్యంగా ఉంది. బాలుడైన యేసు ప్రభువును చూసి జ్ఞానులు అర్పించిన ఈ అర్పణలలో ప్రభువు యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, ఆయన యొక్క త్యాగాన్ని మనకి తెలియపరుస్తున్నట్లుగా ఈ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఇలాగూ దేవుని వారు ఏం చేశారంటే ఆరాధించిన వారిగా, దేవుని మహిమపరిచిన వారిగా, దేవుణ్ణి కొనియాడిన వారిగా కనబడుతున్నారు. అంతటితో వారు సరిపెట్టలేదు, కానీ వారి హృదయాలను దేవునికి సమర్పించిన వారుగా కనబడుతున్నారు. దేవునికి సమర్పించే వారముగా మనం ఉండాలి. ఆయన ఈ క్రిస్మస్ నెలలో మనల్ని కోరుచున్నది మన కొత్త బట్టలు కాదు, మన ఇంటికి సున్నాలు కాదు, మన ఒంటికి మరి శుభ్రత కాదు, కానీ హృదయం అనే దానిని పరిశుద్ధంగా ఉంచుకోవాలని, ఇంకా మనము దేవునికి ఇష్టకరంగా జీవించాలని, ఆయన సన్నిధిలో మనము ఎదగాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన రాకడ కొరకు మనము ఎదురు చూస్తూ ఈ లోకములో ప్రతి విషయములో ఆయనకు మాదిరిగా జీవించాలని ఆయన ఈ లోకమునకు వచ్చి గొప్ప రక్షణ మనకి సిద్ధపరిచి ఉన్నారు. ఆయన ఈ మూడు కానుకలలో ఆయన ఈ లోకానికి ఎందుకైతే వచ్చారో చక్కగా జ్ఞానులు వివరించినట్లుగా, వారు జ్ఞానులు కనుక భవిష్యత్తు జ్ఞానమును వారు గ్రహించిన వారు కనుక వారు ఏం చేస్తూ వచ్చారంటే దేవునికి ఏవేవి ఇష్టకరంగా ఉన్నావో వాటిని సమర్పించారు. మనము కూడా దేవునికి ఇష్టలుగా ఉంటూ ఆయన మన ధనాన్ని, మన యొక్క అందాన్ని, మన యొక్క ఆస్తిని, మనకున్న టాలెంట్ని దేవుడు కోరటం లేదు, కానీ ఆయన నీ హృదయాన్ని కోరుతున్నాడు. నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి నువ్వు దేవుని మహింపరిచినట్లయితే నీవు ధన్యురాలుగా కనబడతావు. అలాగ కనపడాలి అని మనం ఈ లోకంలో జీవించినప్పుడు తప్పకుండా ఆయన వచ్చినప్పుడు మనలను ఆయన వెంట పెట్టుకుని తీసుకుని వెళ్తాడు. ఈ లోకములో మనము ప్రభువును ఆరాధించటానికి గల కారణం ఏంటంటే ఆయనతో మనము, మనతో ఆయన జీవించటమే మనం కోరుకునేది. కాబట్టి అటువంటి కృప దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవునికి నీ హృదయం ఇవ్వటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి, దేవుణ్ణి కొనియాడటానికి, దేవుణ్ణి మరి అనేకులకు చూపించటానికి నువ్వు సిద్ధపడి ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. అలాగూ ఉంటూ దేవుణ్ణి మనం మహింపరిచే వారంగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన.
గొప్ప దేవుడు నాయన, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సకలైశ్వర్య కారణభూతుడు అయిన మా తండ్రివి నాయన, మా కొరకు ఈ లోకానికి మా వలె శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. మా హృదయాలు మీకు కుమ్మరించి మీ వలె ఈ లోకంలో జీవించటానికి మీ సహాయము, మీ సన్నిధి మాకు అనుగ్రహించండి. మీరు మాకు మాదిరిగా ఉన్నారు నాయన. మేము మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తూ మీ నామాన్ని మహింపరిచే కృపను మాకు అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.